Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అతను సాత్విక గురించే ఆలోచిస్తూ ఉన్నప్పుడు తనకి నేత్ర గుర్తుకు వచ్చాడు రాహుల్కి. అంటే నేత్రకి కూడా నా గురించి పూర్తి నిజం తెలుసా? సాత్విక నేత్రకి నిజం చెప్పిందా? అందుకే నేత్ర నా బిజినెస్ని హ్యాండిల్ చేయటం లేదా? ఆ ఒక్కటే కారణమా, లేకపోతే వేరే ఏదైనా కారణం ఉందా నా బిజినెస్ని కాదు అంటూ తన బిజినెస్ని మాత్రమే హ్యాండిల్ చేసుకోవటానికి? ఆ మరుక్షణమే లేదు లేదు, నేత్రకి తను నిజం చెప్పలేదు అనిపిస్తుంది. ఒకవేళ నిజం చెప్తే తను చెప్పిన మరుక్షణమే నేత్ర నా మీద సీరియస్ అయ్యి ఏదో ఒక యాక్షన్ తీసుకునేవాడు కదా. కానీ అలా జరగలేదు. అంటే సాత్విక చెప్పలేదు అని అర్థం. నేత్రకు నిజం తెలియలేదు. ఇక బిజినెస్ అంటే తన బిజినెస్ కొలాప్స్ అవుతూ ఉన్న సిచ్యువేషన్ రావటంతోనే నా బిజినెస్ని నన్ను చూసుకోమని వదిలేశాడు. అంతే తప్ప నా బిజినెస్ డౌన్ అయ్యే విధంగా తను ఏ రోజు కూడా బిహేవ్ చేయలేదు, యాక్షన్స్ తీసుకోలేదు. రాజేంద్ర మహేంద్ర ఇద్దరు ప్రాణ స్నేహితులు, బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వటంతో రాజేంద్ర మీద ఎలిగేషన్ ఒకదాని తర్వాత ఒకటి పడుతూ ఉండటం, రాజకీయాల్లో దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉండటంతో అందులో ఒక దెబ్బ ప్రాణ స్నేహితుడైన మహేంద్ర మీద కూడా పడింది. కాబట్టి ఆ బిజినెస్ చూసుకుంటూ ఉండటం వల్లే నేత్ర నా బిజినెస్ని నన్నే హ్యాండిల్ చేసుకోమన్నాడు. ఇప్పటికీ కూడా తను నన్ను మర్యాదగా ప్రేమగా మామయ్య అని పిలుస్తూనే ఉన్నాడు. కాబట్టి నేను అనుకున్నది కాదు, అంతేకాని నా కూతుర్లా నన్ను ఎప్పుడూ దూరం పెట్టలేదు. కాబట్టి నా కూతురికి నా మీద కోపం ఉంది, కానీ ఆ కోపంతో నేత్రకు నా గురించి నిజం చెప్పలేదు. ఈ ఒక్క విషయం క్లారిటీ ఉంది అని అనుకున్నాడు. కానీ తనకు తెలియని విషయం ఏమిటి అంటే సాత్విక చెప్పకపోయినా కూడా నేత్రకు తన గురించి తెలుసు. తెలిసి కూడా చాప కింద నీరులా సాగుతూ అలానే రాహుల్కి తెలియకుండా రాహుల్ పతనాన్ని చూడాలి అని కోరుకుంటున్నాడు నేత్ర అని ఆ క్షణం రాహుల్ గమనించలేకపోయాడు. అందరికీ నిజం తెలిసి సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్తున్నారు అని తెలుసుకోలేకపోయారు. అలా ఆలోచిస్తున్న మరుక్షణమే ఆ రోజు అమ్మాయిలు అందరూ తప్పించుకోవటానికి కారణం రుద్రనేత్రుడు అని తెలియటంతో, అంటే అందరి అమ్మాయిల్లో సాత్విక ఉంది కాబట్టి ఖచ్చితంగా రుద్రనేత్రుడు ఎవరో కూడా సాత్వికకు తెలిసే ఉంటుంది కదా, నేను వెళ్ళి అడిగితే తను చెబుతుంది కదా అని ఆశగా ఒక్క క్షణం అనుకున్నాడు. ఆ మరుక్షణమే కనీసం నా గురించి నిజం తెలిసిన తర్వాత నా వైపు కన్నెత్తి చూడటానికి కూడా ఇష్టపడని నా కూతురు నాకు నిజం చెప్తుందా? నన్ను నాన్న అని పిలవటానికి నోరు కూడా తనకు రాలేదు. అటువంటిది తాను నిజం నాకు చెప్పదు.
సాత్వికను అడిగినా ఎటువంటి ఉపయోగం లేదు. మా ఇల్లీగల్ బిజినెస్ పడిపోవటానికి కారణం రుద్రనేత్రుడు, ఇది క్లియర్. మరి రుద్రనేత్రుడిని చూసింది సాత్విక అంటూనే ఆ మరుక్షణమే అతనికి గుర్తుకు వచ్చింది వనజ. అంటే వనజకి కూడా ఖచ్చితంగా రుద్రనేత్రుడు ఎవరో తెలిసే ఉంటుంది. తనని భయపెట్టి అడిగితే ఖచ్చితంగా నిజం చెప్తుంది. నన్ను చూసి ఎలాగూ భయపడుతుంది అంటే నేను అడిగిన వెంటనే తను చెప్తుంది. ఇక రుద్రనేత్రుడు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా వాడిని పట్టుకొని అలానే మా బిజినెస్కి అడ్డు తప్పించుకోవచ్చు. ఇక మాకు అడ్డే ఉండదు రుద్రనేత్రుడు లేకపోతే అని అనుకున్నాడు రాహుల్. ఆ క్షణం తనలో ఆనందం. ఇక తన ఇల్లీగల్ బిజినెస్ మరలా మొదలు పెట్టవచ్చు. ఆ రుద్రనేత్రుడిని ఖచ్చితంగా అడ్డు తప్పించవచ్చు. ఇన్ని రోజులు ఎవరో తెలియని ఆ రుద్రనేత్రుడిని ఎదుర్కోవటం కష్టంగా ఉంది. కానీ ఇకపైన అలా ఉండదు. ఆ రుద్రనేత్రుడి గురించి నాకు పూర్తిగా తెలిసిపోతుంది. చూస్తూ ఉండు రుద్రనేత్ర, నీ దగ్గరకు మేము వస్తున్నాం అని అనుకుంటూ మహేంద్ర ఇంటికి బయలుదేరాడు రాహుల్. కానీ వెంటనే మహేంద్ర దగ్గరకు వెళితే ఎందుకు ఏమిటి అని కారణం చెప్పాలి. మహేంద్ర కూడా నేత్ర లేకపోవటంతో బిజినెస్ హ్యాండిల్ చేస్తూ ఉంటాడు. ఇంటిలో ఒంటరిగా ఉంటాడు కాబట్టి నేను వెళ్ళి వనజను అడిగినా మహేంద్రకు తెలిసిపోతుంది. అందుకే మహేంద్ర ఇంటిలో లేని టైం చూసి నేను ఆ ఇంటిలోనికి అడుగుపెట్టి వనజను అడిగి నిజాలు తెలుసుకోవాలి అని అనుకున్నాడు రాజేంద్ర. దాక్షాయిని తన గురించి తెలుసుకుంటుంది అని ఆనందపడిపోతూ సంబరంగా తన ఇంటికి చేరుకున్నాడు. దక్ష దక్ష అంటూ గుమ్మంలో అడుగు పెడుతూనే తన భార్యను ప్రేమగా పిలుస్తూ ఇంటి లోపలికి వచ్చాడు. బాబు కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉన్న దాక్షాయిని రాజేంద్ర తనని పిలవటంతో, ఎప్పుడు లేంది ఈయన ఏంటి నన్ను ఇంత ప్రేమగా పిలుచుకుంటూ ఇంటి లోపలికి వస్తున్నాడు, అది కూడా నేను ఇక్కడికి వచ్చిన చాలా రోజుల తర్వాత. ఇంతకుముందు నేను రూమ్లో ఉంటే నా రూమ్లోనికి వచ్చి మాట్లాడేవాడు, కానీ ఇప్పుడు ఇక్కడ ఇలా బయట నుంచి వచ్చేటప్పుడే ఇలా పిలుస్తున్నాడు ఏంటబ్బా, కారణం ఏమై ఉంటుంది అనుకుంటూ కిచెన్లో నుండి బయటకు వచ్చి చూసింది దాక్షాయిని. రాజేంద్ర దాక్షాయిని ఒంటరిగా కిచెన్ నుంచి రావటం గమనించి స్పీడ్గా వెళ్ళి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఆమె వెనక్కి పడబోతూ కూడా తనని తాను తమాయించుకొని నిలబడింది. అలాగని రాజేంద్ర చుట్టూ చేతులు మాత్రం వెయ్యలేదు. అతని నుండి దూరమూ జరగలేదు. ఒకప్పటి నుండి అతని నుండి దొరికే ప్రేమ ఇప్పుడు దొరుకుతూ ఉండటంతో దూరం జరపాలి అని ఆ క్షణం ఆమెకు అనిపించలేదు. అలాగని ఆ ప్రేమను మనస్ఫూర్తిగా అందుకోవాలి అని కూడా ఆమె మనసు ఆమెకు చెప్పటం లేదు. అందుకే అలా స్తబ్దుగా నిలబడిపోయి ఉంది అతని యాక్షన్స్కి.
2 నిమిషాలు దాక్షాయినిని గట్టిగా హత్తుకున్న రాజేంద్ర ఆ తరువాత ఆమెను దూరం జరిపి ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, నా గురించి నువ్వు తెలుసుకుంటున్నావా? ఇప్పుడు నేను బాధపడుతున్నాను అని నా గురించి ఎంక్వైరీ చేస్తున్నావా అని సంతోషం నిండిన కళ్ళతో అన్నాడు. అతడు దేని గురించి మాట్లాడుతున్నాడో ముందు అర్థం కాకపోయినా ఆ తర్వాత కార్తీక్తో తన ఫోన్ మాట్లాడుతున్నప్పుడు రాజేంద్ర వినటం గుర్తుకు వచ్చి, ఓహో, నేను రాజేంద్ర గుట్టు రట్టు చేయడానికి తెలుసుకుంటున్న విషయం తను ఈ విధంగా అర్థం చేసుకున్నాడా అని మనసులో అనుకుని పైకి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా రాజేంద్ర వైపు చూసింది. ఎందుకంటే రాజేంద్ర ఇప్పుడు తనని అలా పట్టుకోవటం కూడా తనకు అస్సలు ఇష్టం లేదు. కానీ తనని భార్యగా ఏనాడు కూడా రాజేంద్ర తక్కువ చేసింది లేదు. అందుకే అతనికి దూరం జరగటంకి తన మనసు అంగీకరించటం లేదు. రాజేంద్ర వెనకే వచ్చిన కార్తిక్ రాజేంద్ర ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయి, ఈయన ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అంటే మేడం గారు సార్ గురించి వెనక గోతులు తీస్తున్నారు అని తెలియక తన గురించి అడుగుతున్నాడు అనేసరికి నేను మేడంకి రాజేంద్ర గారి గురించే చెప్తున్నాను అని అనుకుని ఆనందంతో ఉప్పొంగిపోతున్నారా అని మనసులో అనుకున్నాడు. పైకి అంటే ఇక తన పరిస్థితి ఏంటో తనకు తెలుసు గనుక. వంటగదిలో దాక్షాయినికి సహాయంగా చేస్తూ ఉన్న గంగ రాజేంద్ర రావటం, దాక్షాయినిని అలా హత్తుకోవటం చూసి నిజంగా భార్యాభర్తలు అంటే ఇలా ఉంటారేమో, చూడటానికి చూడముచ్చటగా ఉన్నారు, కానీ ఎప్పుడూ కూడా వీళ్ళిద్దరూ ఇలా ప్రవర్తించలేదే, నేను వచ్చిన తర్వాత మొదటిసారి వీళ్ళిద్దరిని ఇలా చూస్తున్నాను, వీళ్ళని ఇలా చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది వీళ్ళిద్దరి జంట అని అనుకోకుండా ఉండలేకపోయింది గంగ. రాజేంద్ర దాక్షాయిని గట్టిగా పిలుస్తూ ఇంటిలోనికి రావటం యష్మితో మాట్లాడుతూ ఉన్న రుద్రకి కూడా ఆ మాటలు వినిపించి తనకి వియర్డ్గా అనిపించటంతో రూమ్లో నుండి బయటకు వచ్చి అక్కడ జరుగుతున్న సన్నివేశాన్ని చూశాడు. మొదట ఆ సీన్కి అర్థమేంటో తెలియకపోయినా వారి మాటలను బట్టి అర్థం చేసుకుని కన్నింగ్గా వాళ్ళిద్దరి వైపు ఒక చూపు చూసి మరలా వాళ్ళని పట్టించుకోనట్లే తనకు ఆ దానితో సంబంధం లేదు అన్నట్లుగానే తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు రుద్ర. రాజేంద్ర దాక్షాయినిని దూరం జరిపి, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది దక్ష అని ఆమె మాట్లాడకపోవటంతో ఎందుకా అని అనుకుంటున్నావు కదా అని చుట్టూ చూశాడు. అప్పటికే పని వాళ్ళందరూ వాళ్ళని చూస్తూ ఉండటంతో అక్కడ అందరి ముందు తాను మాట్లాడటం కరెక్ట్ కాదు అనుకొని ఆమె చేతిని పట్టుకొని రూమ్లోనికి తీసుకొని వెళ్ళిపోయాడు రాజేంద్ర. రాజేంద్ర దాక్షాయిని రూమ్లోనికి తీసుకొని వెళుతూ ఉంటే దాక్షాయిని మాత్రం వద్దు అని కూడా చెప్పకుండా అతడి వెనకే వెళ్ళింది.
ఆమెను రూమ్లోనికి తీసుకొని వచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకొని ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకొని పెనవేసుకొని, ఇప్పుడు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది దక్ష, నువ్వు నన్ను క్షమించావు కదా, పైకి నా మీద కోపంగా ఉన్నట్లు ఉన్నావు, కానీ ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నువ్వు చేసిన పనికి. ఈ రోజు కోసమే నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాను, కాదు కాదు ఎన్నో సంవత్సరాలుగా. నువ్వు లేవు అనే బాధను దిగమింగుకుంటూ ఉన్న నాకు ఉన్నావు అని ప్రత్యక్షమైన తర్వాత దూరంగా నువ్వు ఇలా ఉంటే నాకు చాలా నరకంగా అనిపించింది. కానీ ఈరోజు ఈ క్షణం ఈ జీవితానికి ఇది చాలు అనిపిస్తుంది అని ఎంతో సంతోషంగా అన్నాడు. ఆ సంతోషం అతని కళ్ళల్లో క్లియర్గా కనిపించింది దాక్షాయినికి. ఆమె కూడా తన భర్త అలా తన ఒడిలో పడుకొని తనతో సంతోషంగా మాట్లాడుతూ కబుర్లు చెప్తూ ఉంటే పట్టలేనంత సంతోషంగా ఉంది. కానీ ఆ సంతోషాన్ని మాత్రం బయటకు చూపించలేదు. ఆ సంతోషాన్ని మనస్ఫూర్తిగా కూడా ఫీల్ అవ్వలేకపోయింది. అందుకే ఎటువంటి ఎక్స్ప్రెషన్ కూడా రాజేంద్రకు కనిపించనివ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంది. రాజేంద్ర వైపు తనకి చూడాలి అని కూడా అనిపించటం లేదు ఆ క్షణంలో. కాసేపటికి, ఏంటి దాక్షాయిని, నేను ఇంత సంతోషంగా మాట్లాడుతుంటే కనీసం నీ ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ కూడా కనిపించటం లేదు అని అయోమయంగా అడిగాడు. ఆమె మనసులో తన మీద ఉన్న ప్రేమ రూపం భావం అంతా కూడా ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉంటే ఆమె మాత్రం తన కళ్ళల్లో తన ఎదురుగా చూపించకపోవటంతో ఇంతకు ముందు వరకు తనకు తెలియదు. కానీ ఇప్పుడు తనకు తెలిసిపోయిందా? తెలిసిపోయినా కూడా ఆమె ఇలానే ఉండటంతో ఏమీ అర్థం కాలేదు. అతను అలా అడిగినా కూడా ఆమె నోరు విప్పి మాట్లాడదు. సమాధానం ఇది అంటూ రాజేంద్రకు చెప్పదు. మౌనంగా ఉంది. అతను పైకి లేచి ఆమె పక్కనే కూర్చుంటూ ఆమెను తన వైపు తిప్పుకొని ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని, చెప్పు దక్ష, చెప్పు, నువ్వెందుకు ఏమీ మాట్లాడటం లేదు, ఏదో ఒకటి మాట్లాడు, నువ్వు ఒకప్పటి నా దాక్షాయినిలాగా మారిపోయావు కదా అని ప్రేమగా అలానే ఆమె కళ్ళల్లోనికి కోటి ఆశలతో చూస్తూ అడిగాడు. ఆమె అప్పుడు నిదానంగా నోరు తెరుస్తూ, నేను ఒక్క మాట అడుగుతాను, మీరు దానికి సమాధానం చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా మీరు అడిగినట్లుగానే ఒకప్పటి మీ దక్షగా మీ ముందు ఉంటాను, ఇక ఎప్పటికీ జీవితాంతం మీతోనే ఉండిపోతాను అని అన్నది. అప్పటికైనా కనీసం అతను మారతాడు ఏమో అనే చిన్న ఆశతో దక్షగా మీ ముందు ఇక ఎప్పటికీ జీవితాంతం ఉండిపోతాను అని అన్నది. అతని మీద మనసులో ఎక్కడో ఒక మూలన దాగి ఉన్న ప్రేమ అతడి మాటలకు రియాక్ట్ అయ్యి అతనితో అలా మాట్లాడే విధంగా చేయించింది.
అప్పటి వరకు ఆమెను ప్రేమగా దగ్గరకు తీసుకొని తన రెండు చేతులతో ఆమె ఫేస్ని పట్టుకున్నవాడు తన ప్రమేయం లేకుండానే ఆ చేతులు వెనక్కి తీసుకున్నాడు. ఆమె ఏమి అడుగుతుందో రాజేంద్రకు బాగా తెలుసు. కానీ వేరే ఏదైనా అడిగితే చేద్దామన్నట్లుగా, సరే అడుగు, ఖచ్చితంగా నువ్వు అడిగిన దాన్ని చెయ్యటానికి ట్రై చేస్తాను అని అన్నాడు. నేను ఎప్పుడూ మిమ్మల్ని అడిగేది ఒక్కటే, అది నీకు తెలుసు నాకు తెలుసు. నువ్వు ఒకప్పటిలా మారి నా రాజేంద్రగా నాతో ఉంటావా? పెళ్ళికి ముందు నీ గురించి నాకు ఎంత తెలుసు, అలానే పెళ్లి తర్వాత మనకు కొడుకు పుడితే ఎంత సంతోషంగా ఉండాము అనేది. ఇప్పుడు వాడిని నీ చేతుల్లో ఎత్తుకున్నావు, అంత అపురూపంగా పవిత్రంగా మారి నా కళ్ళ ముందుకు రాగలవా అని అడిగింది. తనకు తెలుసు ఖచ్చితంగా రాజేంద్ర మారడు అని. అయినా కూడా తన మనసులో ఎక్కడో ఒక చిన్న ఆశ, తన భర్త మారితే తన భర్తతో కలిసి సంతోషంగా తన పిల్లలతో కలిసి బ్రతకాలి అన్నది. అందుకే అలా తన భర్తని మారతాడు ఏమో అని అడిగింది. ఇప్పటి వరకు ఒంటరిగా బ్రతికింది. ఆ ఒంటరి బ్రతుకులో నరకమే చూసింది. ఆ ఒంటరితనానికి కారణం తన భర్త తప్పుడు పనులు చెయ్యటం. ఆ పనులు మానేస్తే ఒంటరిగా ఉన్న తన బ్రతుకు కాస్త జంటగా మారుతుంది. తన మిగిలిన శేష జీవితం సంతోషంగా తన భర్త పిల్లలతో హ్యాపీగా బ్రతకాలి అని తన మనసు కోరుకుంటుంది. రాజేంద్ర అప్పటి వరకు తన రెండు చేతుల్ని మాత్రమే ఆమె నుండి దూరంగా జరిపినవాడు కాస్త ఇప్పుడు ఆమె పక్కన కూర్చున్నవాడు పైకి లేచి రెండడుగులు ముందుకు వేసి, ఎందుకు ఎందుకు దక్ష ఎప్పుడు ఇలా అడిగి నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటావు, అంతకు మించి బాధ పెడుతూనే ఉంటావు అని అడిగాడు. నా గురించి నీకు బాగా తెలుసు కదా, నాకు రాజకీయాల మీద ఉన్న పిచ్చి ఎటువంటిదో మన పెళ్ళికి ముందు కూడా నీకు చాలాసార్లు చెప్పాను, రాజకీయాల్లోనే నా జీవితం ఉంటుంది అని. నువ్వు దానికి ఒప్పుకొని నా జీవితంలోనికి వచ్చావు. కానీ ఇప్పుడు నువ్వు ఆ రాజకీయమే వద్దు అని అంటే ఎలా అని అడిగాడు. నేను మీ రాజకీయ జీవితాన్ని వద్దు అని చెప్పటం లేదు, ఆ రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని చీకట్లో చేస్తున్న ఆ పనులని వద్దు అని అంటున్నాను అని గట్టిగానే చెప్పింది దాక్షాయిని. నేను రాజకీయాల్లో ఎంతో ఎత్తు ఎదిగాను అంటే దానికి కారణం ఆ చీకటి పనులే. ఎవరికీ తెలియకుండా చేస్తున్నాను కాబట్టి అవి చీకటి పనులు అయ్యాయి. ఆ చీకట్లో సరుగుతున్నాయి కాబట్టి సజావుగా సాగుతున్నాయి. కానీ ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉండటంతో నా గుట్టు రట్టు అవుతుందని తెలిసి ఇలా అడుగుతున్నావా అని ఆమె వైపు ఓరగా చూస్తూ ఒక కన్ను ఎత్తి మాత్రమే అడిగాడు రాజేంద్ర.
నేను ఎలా అడిగినా ఏమి అడిగినా మన సంతోషం కోసమే. ఏదో మనసులో చిన్న ఆశ ఉండి అడిగాను, మీరు మారతారు ఏమో అని. అంతే తప్ప మీరు మారతారు అన్న నమ్మకం నాకు అస్సలు లేదు. ఆ నమ్మకాన్ని నాకు ఎప్పటికీ ఇక మీరు ఇవ్వలేరు అని తెలిసినప్పుడు మీ దగ్గర నేను ఉండటం కూడా వేస్ట్ అంటూ అతనిని దాటుకొని మరో 2 అడుగులు ముందుకు వేసింది దాక్షాయిని. తనని దాటుకొని వెళుతున్న దాక్షాయిని చేతులు పట్టుకొని, ఇప్పుడు నీ ప్రేమ నాకు కావాలి దక్ష అని దీనంగా అడిగాడు. అతని కళ్ళల్లో బాధ తనకి క్లియర్గా కనబడుతూనే ఉంది. సుమారు 6 నెలలుగా అతను ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాడో ఆమెకు బాగానే తెలుసు. ఆ స్ట్రగుల్స్కి కారణం తన కొడుకే అని తెలిసినా కూడా అతను చేస్తున్న తప్పుడు పనికి అదే కరెక్ట్ అనుకొని మౌనంగా జరిగేది చూస్తూ ఉండి ఇంకా తన కొడుక్కి తన భర్త పతనానికి సూచనలు సలహాలు ఇస్తూనే ఉంది. అయినా తన భర్త మీద ప్రేమ ఎక్కడో ఒక మూల దాగి ఉన్నది బయటకు వస్తూ ఉండటం అతను అలా అంత జాలిగా అడుగుతుంటే చూడలేక కాదు అనకుండా ఆమె మౌనంగా వచ్చి బెడ్ మీద కూర్చోవటంతో రాజేంద్ర కూడా ఏమీ మాట్లాడలేక ఆమె ఒడిలో తలపెట్టుకొని ఆమె పొట్టలో తలదాచుకుని ఆమె చుట్టూ 2 చేతులు వేసి అలా ఉండిపోయాడు. రాజేంద్ర ఫోన్ కార్తీక్ చేతిలో ఉండటంతో అప్పుడే ఆ ఫోన్ రింగ్ అవ్వటంతో రాజేంద్రకు ఇవ్వటానికి అక్కడికి వచ్చిన కార్తీక్ వాళ్ళిద్దరినీ అలా చూసి ఆ ఫోన్ సైలెంట్లో పెట్టేసి, మీరు ఎప్పటికీ ఇద్దరు అలానే ఉంటే బాగుంటుంది సార్, కానీ మీ తప్పులని దాచిపెడుతూ మేడం గారితో సంతోషంగా ఉండాలి అనుకోవటం కరెక్ట్ కాదు, అది మీకే కష్టం. మీ తప్పులను మేడం సరిదిద్దాలి అని చూసినా కూడా మీరు చేసిన తప్పులకి మీరు సరిదిద్దుకోలేకపోతున్నారు. అంతటి పెద్ద తప్పులే చేశారు. అయినా క్షమించి దగ్గరకు తీసుకుంటున్న మేడంని మీరు ఎందుకు ఆ ప్రేమని పొందలేకపోతున్నారు? ఈ విషయంలో నాకు చాలా బాధగా ఉంది అని అనుకుంటూ ఉన్నప్పుడే కార్తిక్ ఏం చేస్తున్నాడో అని అక్కడికి వచ్చిన గంగకి కూడా వాళ్ళిద్దరినీ అక్కడ అలా చూసి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఆది దంపతులుగా ఎదురుగా ఉన్నట్లుగా విష్ణు లక్ష్మిలా తన కళ్ళకు సాక్షాత్కారం ఇచ్చినట్లుగా అనిపించి ముచ్చటగా రాజేంద్ర దాక్షాయిని ఇద్దరి వైపు చూస్తూ ఉండిపోయింది. మరొకసారి రాజేంద్ర ఫోన్ మోగటంతో తేరుకొని పక్కకు తిరిగిన అతనికి గంగ కనిపించటంతో ఆమెను అక్కడి నుంచి పక్కకు తీసుకుని వెళ్ళిపోయాడు రాజేంద్ర దాక్షాయిని ఇద్దరిని డిస్టర్బ్ చెయ్యకుండా. 4 రోజుల తర్వాత ఆ రూమ్ బాల్కనీ డోర్ ఓపెన్ చేసి మిట్ట మధ్యాహ్నం సూర్యుడు చూస్తూ ఉన్న సాత్వికకు కాస్త ఊరటగా అనిపించి ఒళ్ళు విరుచుకుంటూ అక్కడ ఉన్న చైర్లో కూర్చుంది.
జ్యూస్ తాగుతూ అక్కడికి వచ్చిన నేత్ర, ఏంటి సాత్విక ఇలా బయటకు వచ్చావు అని అడిగాడు నవ్వుతూ. ఆ నవ్వులో కొంటెతనం అంతకుమించి అల్లరి చేష్టలు ఉట్టి పడుతూనే ఉన్నాయి. పో బావా, నీతో నా వల్ల కాదు. ఇప్పటికీ 4 రోజులయ్యింది నేను సూర్యుడిని చూసి. ఏదో సరదాగా ట్రిప్పు సర్ప్రైజ్ అంటే ఏంటో అనుకున్నాను. ఇక్కడకు తీసుకొని వచ్చి నా వళ్ళు హూనం చేశావు పో అంటూ మరొకసారి తన ఒళ్ళు విరుచుకుంటూ అన్నది సాత్విక. అతను నవ్వుతూ ఆమెను లేపి ఆ చైర్లో తను కూర్చుని తన ఒడిలో ఆమెను కూర్చోబెట్టుకుని తను తాగుతున్న జ్యూస్ ఆమె నోటి దగ్గర పెట్టి, మరి పెళ్ళి అయిన తర్వాత కూడా ఎంతకాలం నేను ఇలానే బ్రహ్మచారిగా ఉండిపోవాలి? నువ్వు నీ పిచ్చి భయాలతో ఉంటే ఎలా? అందుకే ఇలా చెయ్యక తప్పలేదు అని అన్నాడు. ఇలా ప్లాన్ చేశాను. నిజానికి ఇప్పుడు నేను అనుకోలేదు. నీ చదువు అయిపోయిన తర్వాతే నీతో కలవాలి అనుకున్నాను. కానీ మధ్యలో నీ భయంతో నన్ను ఇలా నీ వైపుకు మెల్ట్ చేశావు. ఇందులో నా తప్పేమీ లేదు. ఇక తప్పక నేను నీ మీదకు రావాల్సి వచ్చింది. అది కాక పుట్టినప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. మరదలవి కాస్త ప్రియురాలుగా మారింది. ప్రియురాలు కాస్త భార్యగా మారి ఆ భార్య అందాలు చూస్తూ బ్రతకటం చాలా కష్టం తెలుసా అని ఆమె మెడవంపున బయట చేస్తూ అన్నాడు నేత్ర. అబ్బా చాలు బావా, ఇప్పటికే ఒంటి నిండా ఎన్ని పెట్టావో ఇలాంటి తీపి గుర్తులు, ఇక చాలు, నేను తట్టుకోలేనురా బాబోయ్ అని అంటూ అతని నుండి దూరం జరగటానికి ట్రై చేసింది సాత్విక. అవునా, ఇంతకీ ఎన్ని ఉన్నాయేంటి ఈ తీపి గుర్తులు అని కొంటిగా అడుగుతూ ఆమె డ్రెస్ని అటు ఇటు జరుగుతూ లోపల చూడటానికి ట్రై చేస్తూ అన్నాడు నేత్ర. ఆమె అతని చేతి మీద 2 దెబ్బలు వేసి, సిగ్గు లేకపోతే సరి, మరీ 4 రోజుల నుంచి అదే పనిలో ఉండి ఇంకా చూడు కొత్తగా ఎలా మాట్లాడుతున్నాడో అని నేత్ర జుట్టు పట్టుకొని పీకేస్తుంది సాత్విక. అబ్బా వదలవే నెప్పి అని అంటున్నా కూడా పట్టించుకోకుండా కాసేపుడు అతన్ని కొట్టి ఆ తర్వాత అతడిని వదిలిపెట్టి నేత్ర మెడ చుట్టూ 2 చేతులు వేసి అలా అతని మీద వాలిపోయింది సాత్విక. అతను ఆమె చుట్టూ 2 చేతులు వేసి గట్టిగా తనలో పొదువుకుంటూ, ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా అని ప్రేమగా ఒక చేతితో గాలికి ఆమె ఫేస్ మీదకు పడుతూ ఉన్న ఆమె ముంగురులను ఆమె చెవి వెనుక పెడుతూ అడిగాడు. అవును బావా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇప్పటి వరకు మనసులో ఏదో భయం, అక్కడ ఉన్నన్ని రోజులు కూడా ఏదో మనసుకు తెలియని ఇన్సెక్యూర్ ఫీలింగ్, చిన్న భయం. ఆ భయం ఏంటి అనేది నాకే తెలియలేదు. కానీ ఇప్పుడు ఈ క్షణం ఆ ప్రపంచానికి దూరంగా ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది కూడా నువ్వు నా పక్కనే ఉంటే. ఇక అక్కడికి వెళ్ళినా కూడా ఎటువంటి భయం నా మనసులోనికి రాదు, దరిచేరదు, నేను దరిచేరనివ్వను. ఎందుకంటే ఎప్పుడూ నన్ను ఆనందంగా ఉంచడానికి నా పక్కనే నా బావ ఉన్నాడు కదా అంటూ అతని నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడుతూ అన్నది సాత్విక. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.